అక్క కార్డులు వంచిపోతున్నా, రా రాదు నాతోని.
ఏ మస్తు టైం పడుతుంది, నాకు ఆకలి అవుతుంది.
నేను మా అక్క వాళ్ళ ఇంటికే పోతానా, వాళ్ళ ఇంటి దగ్గర చాలా ఐటమ్స్ ఉంటాయి, మంచి మంచి ఐటమ్స్ పెడుతుంది. దా.
ఏమోనే.
బర్త్డేకి తప్పకుండా రావాలి అందరూ.
ఇంకా చాయ్ పోయలేదే.
ఏ పోయకుండా అది ఎట్లా అక్క ఇంటికి పోతానా కదా, ఆడ తాగుతుంది.
అయ్యో ఇప్పుడే వచ్చిల్లా వదినా?
బర్త్డే ఉంది, అందరు రండి తప్పకుండా.
సరే సరే కూర్చోండి, తినడానికి ఏమన్నా తీసుకొస్తా. తీసుకోండి, తినండి.
ఏ ఇప్పుడే ఎందుకు, ఇప్పుడే తినొచ్చినావు.
తినరా? సరే.
ఏంటి తిననీయలేదు?
ఏ ఇవద్దంటే మంచిది తెస్తుంది ఇంకా.
పండ్లు తినమంటే తినలే, కనీసం అయినా తీసుకోండి, తినండి.
ఏ రాంగ బిర్యానీ తినొచ్చినావు, కడుపంతా టైట్గా ఉన్నది, పాడైంది.
అయ్యో తినచ్చిల్లా, తినరాలేదనుకొని పెట్టినా, పట్టుకపోతుంది.
ఆకలి అవుతానే తీసుకొత్తివి, ఇప్పుడు ఆమె పెడతాంటే కూడా వద్దంటివి, నాకేం లేకుండా చేతివి. నువ్వేం మనిషివే?
ఆగాకు, కొట్ట కొట్టకు, నువ్వు నీ ఆకలి కొంచెం అలా తీసుకో, ఈ అటుకులు తిను.
అయ్యో గాడుపులు ఎందుకు కుక్తాలు, అవి పిట్టలు పెడితే రెట్టలేసినాయి, బయట పడేద్దామనేసరికి మీరు వచ్చిల్లు.
నువ్వు పెట్టేదాన్ని పెట్టక పెట్టి మళ్ళీ తీసుకొని పోతావా? నువ్వేం మనిషివి?